అందరికీ నమస్కారం. కదిరి ప్రాంతం అంటే ఒక ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచినటువంటి ఒక చారిత్రక ప్రదేశాలకు నిలయమైనటువంటిది మనందరికీ తెలిసిందే. మరి ఈ ప్రాంతం యొక్క ప్రాశస్త్యాన్ని, ప్రాముఖ్యతను, విశిష్టతను మనం మరొక్కసారి సమాజానికి, వర్ధమాన ప్రపంచానికి తెలియజెప్పే ఉద్దేశంతో గౌరవ మన ప్రియతమ ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ గారు ఒక అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైన ఆలోచన ఒకటి చేశారు. అందులో భాగంగానే మనం ఎప్పటి నుంచినో ప్రజాకవి యోగి వేమన జీవిత చరిత్రను కానీ, జీవిత విశేషాలని కానీ మనం ముందు తరాల వాళ్ళకు, భావితరాల వాళ్ళకు అందించాలన్న ఉద్దేశం, ఒక సంకల్పం చేస్తూ ఉంటాం. అలాంటి సంకల్పాన్ని మరింత నిబద్ధతగా ముందుకు తీసుకోవాలన్న ఆలోచనతో ఎమ్మెల్యే గారు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం, అదే ప్రజాకవి వేమన జయంతి ఉత్సవాలు, రాష్ట్ర స్థాయి పండుగను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా, కూటమి ప్రభుత్వం ఇక్కడ కటారుపల్లిలో వేమన సమాధి దగ్గర ఒక అద్భుతమైనటువంటి సభ నిర్వహించి, భావితరాలందరికీ గుర్తుండిపోయేలాగా, నభూతో నభవిష్యతి అనేలాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఎమ్మెల్యే గారు సంకల్పించారు. అందులో భాగంగా ఆయన ఆలోచనలను ఆచరణలోకి తీసుకురావడానికి ఒక సాంస్కృతిక వారధులుగా నేను, నా పేరు డాక్టర్ ఉద్దండం చంద్రశేఖర్, నేను సాహిత్య రంగంలో నేను పరిశోధకుడుగా పనిచేస్తున్నా. తర్వాత సుధాకర్, ఈటీవీ పాడుతా తీయగా ఫేమ్ సుధాకర్, తను 2015లో ఈటీవీ పాడుతా తీయగాలో బాలసుబ్రహ్మణ్యం గారి టీంలో పనిచేశారు ఆయన. మన ప్రాంతానికి, ఉమ్మడి అనంతపురం జిల్లాకు మంచి పేరు తెచ్చినటువంటి యువ గాయకుడు సుధాకర్. నేను సాంస్కృతిక సారథులుగా మేము పనిచేస్తామని చెప్పి మేము ఎమ్మెల్యే గారి అనుమతి తీసుకొని, అన్న, మేము కూడా ఇందులో పాలు పంచుకోవాలా, మన ప్రాంతానికి, మన జిల్లాకు తప్పకుండా ఒక గొప్ప విశిష్టతను తీసుకురావాలా ముందు ముందు, ఇది మీరు చేసేటటువంటి మంచి కార్యక్రమం, మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మిగతా విశేషాలన్నీ కూడా మన ఎమ్మెల్యే గారు చెబుతారు. అంతకంటే ముందుగా నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, పాత్రికేయ మిత్రులుగా మనం మన ప్రాంతాన్ని, మన ప్రాంతంలో ఉన్నటువంటి మంచిని మనం ముందుకు తీసుకుపోదాం. మంచి ఎక్కడైతే ఉంటుందో ఈ మంచిని చారిత్రాత్మకంగా కానీ, సమాజపరంగా కానీ, కళాత్మకంగా కానీ, ఏదైనా కానీ అందులోనూ మంచిని ముందుకు తీసుకోవడానికి electronic media and print media, social media, మిగతా మిత్రులందరూ కూడా ఎవరెవరైతే ఉన్నారో ఈ పాత్రికేయ రంగానికి అనుబంధంగా పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా నేను కోరుకుంటున్నది ఒక్కటే, మన ప్రాంతాన్ని, మన ప్రాంత విశిష్టతను, మన ప్రాంతంలో నడయాడినటువంటి వేమన లాంటి మహనీయుల యొక్క భావజాలాన్ని మనం ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం. అందుకు మీరందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి స్థలం, వేమన గారు జన్మించినటువంటి స్థలం, ఆయన జయంతి ఉత్సవాల్ని ప్రభుత్వం అధికారికంగా చేస్తూ ఆ జయంతి పండుగల్ని ఈ ప్రాంతం ప్రభుత్వం కూడా ఈ ప్రాంతంలో చేయమని చెప్పి చెప్పడం, అన్నగారు సహకరించడం నిజంగా మా కళారంగానికి ఒక గొప్ప ఆనందంగా ప్రపంచానికి చెప్పుకోవాల్సినటువంటి సందర్భం. ముఖ్యంగా ఈరోజు తెలుగు భాష సాహిత్యాల్లో ప్రాధాన్యాంశాలు ఏమైనా ఉన్నాయంటే ముఖ్యమైన మొదటి స్థానంలో వేమన సాహిత్యం ఉంటుంది. పామరులకు సైతం, పండితులకు సైతం అర్థమయ్యేటువంటి భాషలో ప్రపంచానికి స్ఫూర్తిదాయకంగా మనిషి 100 ఏళ్ల జీవితంలో 100 పద్యాలు వేమన పద్యాలు నేర్చుకుంటే నిజంగా జీవితానికి ఏది సార్థకత, ఏది అవసరం, ఏది అనవసరం అనేటువంటి విషయాల్ని ఇవాళ సమాజం తెలుసుకునేటువంటి ఉంటుంది. కాబట్టి వేమన సాహిత్యానికి పెద్దపీట ప్రపంచవ్యాప్తంగా వేయాలి, అన్ని భాషల్లో కూడా ఈ పద్యాలు అనేటువంటిది ప్రాధాన్యత సంచరించుకోవాలని చెప్పేసి ప్రపంచానికి తెలియజేయడంలో నేపథ్యంలోనే ఈ జయంతి ఉత్సవాలని ఇక్కడ జాతీయ స్థాయిలో చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్న నేపథ్యంలో అన్నగారికి సంప్రదిస్తే నిజంగా అన్నగారు పూర్తి స్థాయిలో సహకారం అందించడం నిజంగా అది చాలా ఆనందమైనటువంటి విషయం. ఈ కోణంలో విద్యార్థులకైతేనేమి, కవి గాయకులకైతేనేమి, జాతీయ స్థాయిలో ఎక్కడైతే మనకు తెలుగు భాష వ్యాప్తి ఉందో ఆ స్థాయిలో ఈ పద్య గానాన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఈ 15 రోజులు కష్టపడి పనిచేస్తాం. మీ అందరి ఆదరాభిమానాలు, మీ యొక్క ప్రోత్సాహం మాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా అందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. జై తెలుగు తల్లి.
మహాకవి వేమన గారి జయంతి ఉత్సవాలు రాష్ట్ర పండుగగా నిర్వహించుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించినటువంటి నేపథ్యంలో అదేదైనా నిర్వహించుకోవడానికి అథెంటిక్గా అంటే ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి స్థానం ఏదైనా ఉందంటే అది కదిరి నియోజకవర్గం. ఎందుకంటే ఆయన జీవ సమాధి అయినారు ఇక్కడ. జీవ సమాధి కదా ఆయన, జీవ సమాధి అయినారు ఆయన ఇక్కడ.
జీవసమాధి.
అంతేకాకుండా కళలందు కదిరి వాళ్ళకు చాలా మక్కువ. ఏ పండగైనా, ఏ పాటలైనా, ఏ నాటకాలైనా ఇప్పటికి కూడా అన్ని నియోజకవర్గాలు నాకు తెలిసి నాటకాలు అనేది కనపడవు, కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కువ కనపడతాయి. చనిపోతే దినం రోజున కూడా నాటకాలు వేస్తారు. ఆ సంస్కృతి, ఆ కళాత్మక హృదయము ఈ ప్రాంతవాసులకు సుపరిచితం. అందులో భాగంగా అసలు వేమన గారి కవితను చూసినప్పుడు ఎవరికైనా కూడా, ఇది నేను ఇందాక మధ్యాహ్నం మాట్లాడితే ఇలా చెప్పిన, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరాలో కూడా లైఫ్లో కావాల్సినటువంటి ఫండమెంటల్స్, ప్రాథమిక సూత్రాలు ఏవైతే ఉంటాయో, ఒక మనిషి పద్ధతిగా బతకడానికి, సమాజంలో గౌరవంగా బతకడానికి, సామాజిక బాధ్యత నెరవేరుస్తూ బతకడానికి కావాల్సినటువంటి, పాటించాల్సినటువంటి ప్రాథమిక సూత్రాలన్నీ కూడా, జీవన సత్యాలన్నీ కూడా ఆయన పద్యాల్లో నిరంతరం కనపడుతూనే ఉంటాయి. వాస్తవికతను ఉట్టిపడే విధంగా, దర్పణం పట్టే విధంగానే ఆయన కవితలు ఉంటాయి. The other way, it is a personality development. అటువంటి జీవన విధానం గురించి తెలియజెప్పకనే తెలియజెప్తూ ఉంటాడు ఆయన. తప్పులు ఏవైతే తప్పులు అనుకుంటుందో సమాజం, అది ఎన్ని రకాల మారినటువంటి ఆర్థిక పరిస్థితులు ఉన్నా, ఎన్ని రకాలైనటువంటి టెక్నాలజీ వినియోగంలోకి వచ్చినా, ఎంత ఆధునిక పోకడలతో జీవితాన్ని గడిపినా కూడా మనిషి అనేవాడు మనిషిగానే బతికే విధానాన్ని సూచించేటువంటి ఆ పద్యాలు కానీ, ఆ కవిత్వం కానీ అంతరించిపోకూడదు. ఈ వర్తమానం అని చెప్పేసి ఆయన అంటున్నాడు. కానీ వర్తమానమే కాదు, భవిష్యత్ తరాలకు కూడా పరిచయం చేయాలా ఈ సంస్కృతిని, నాగరికతని, ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ని వాళ్ళకు కూడా మనం పరిచయం చేయాలనే ఒక ఆలోచనగా ఇప్పుడు కూడా మా అందరి మీద ఉంటుంది. ఆ మనుషులుగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి నమ్ముతున్నాం. అందులో భాగంగా ఒక అద్భుతమైనటువంటి అవకాశం రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయడం. దాన్ని అనుకోకుండా సోదరులు ఇద్దరు మనకు వచ్చి అడిగిన వెంటనే ఇవాళే కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దానికి సుముఖత వ్యక్తం చేస్తున్నారు నిర్వహించడానికి. అది కటారిపల్లి దగ్గర చేయాలనే ఒక సంకల్పం అయితే మాకుంది. రేపు ఎల్లుండి పోయేసి సైట్ విజిట్ కూడా చేస్తాం. పెద్ద ఎత్తున నిర్వహించాలనే ఒక పట్టుదల మాకుంది. ఈ ప్రాంతంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో తోడ్పాటు అందించాలని చెప్పేసి కోరుతున్నాం. తోడ్పాటు అంటే డొనేషన్లు కాదు. ఆ కార్యక్రమం జరిగే రోజున మీరందరూ ఆహ్వానితులే. మీ చిన్న బిడ్డల్ని, ఇళ్ళలో ఉన్నటువంటి బిడ్డల్ని, సంక్రాంతి పండుగ తర్వాత ఉంటుంది, 19వ తారీఖు మామూలుగా అధికారికంగా నిర్వహిస్తే ఇది సెలవులు ఉంటాయి. కాకపోతే సెలవులకు ఊర్లకు వెళ్ళిపోకుండా సంక్రాంతి మన ఊర్లలోనే, మన గ్రామాల్లోనే జరుపుకొని 19వ తారీఖు జరిగే కార్యక్రమానికి మీ బిడ్డల్ని తీసుకొని వచ్చేసి ఆ బిడ్డలకి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం ఇవ్వండి. ఆ బిడ్డలు వినే విధంగా మీరు అవకాశాన్ని కల్పించండి. తద్వారా భావితరాలు కూడా జీవన విధానంలో మన సంస్కృతి, మన ఆలోచన, సగటు మనిషి ఏ రకంగా నిబద్ధతతో బతకల్లా, నిజాయితీతో బతకాలనే ఒక ఆలోచన, సమాజం పట్ల ఏ రకమైనటువంటి స్పృహతో ఉండాలనే ఆలోచనని పరిచయం చేయడానికి వేదికని వాడుకోవాలా. తద్వారా ఈ ప్రాంతానికి ఒక విశిష్టతని, ఒక గుర్తింపుని తెచ్చినటువంటి వేమన గారి చరిత్రని దేశం నలుమూలలా చాటి చెప్పాలా. అంతేకాకుండా మనము ప్రయత్నం చేస్తున్నాం నియోజకవర్గంలో.
ఒక టూరిజం సర్క్యూట్ అనేది ఎస్టాబ్లిష్ చేసుకోవాలని ఒక కృత సంకల్పంతో పోతున్నాం. దానికి అనుగుణంగానే మా అడుగులు ఉన్నాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలని మాకు ఒక పట్టుదల ఉంది. మిమ్మల్ని కోరేదల్లా ఒకటే, మాకు వచ్చే లాభం రాజకీయం ఆపేక్షించి చేయడంలో మేము ఇది ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచన చేస్తాం. ఇది కూడా ఒక పార్టీ. అందులో వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన ఏమంటే పిల్లలకు వేమన గారి ఆలోచన విధానాన్ని, జీవన విధానాన్ని అవలంబించేటువంటి విధంగా వాళ్ళకి ఒక సైద్ధాంతపరమైనటువంటి ఆలోచన చూపించాలనే ఒక ప్రయత్నం, భావి తరాలకు కూడా ఆయన పరిచయం చేయాలనే ఒక ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. దాన్ని నేను ఒక ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్లో పార్టింగ్ చేసుకొని టూరిజం సర్క్యూట్లో దాన్ని అకామిడేట్ చేయాలని నేను ఒక స్థానిక ఎమ్మెల్యేగా నా ప్రయత్నం ఉంది. రాష్ట్రానికి వేమన గారి గురించి తెలుగువాడిగా ఆయనకు చాలా అపారమైనటువంటి గౌరవ పేరు ప్రతిష్టలు ఉన్నాయి, అపారమైనటువంటి గౌరవం ఉంది ముఖ్యమంత్రి గారికి కూడా. అందుకనే రాష్ట్ర పండగగా నిర్వహిస్తా ఉన్నారు. ప్రత్యేకించి రెడ్డి సంఘం వారికి కూడా చెప్తున్నారు, ఇది మీరు ముందుండి నడిపించాల్సినటువంటి కార్యక్రమం ఇది. దయచేసి మీ భాగస్వామ్యం కూడా ఉండాలా. నేను ఇందాక సోదరుడు పవన్కు వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తున్నా, వాళ్ళు ఏదో హిందూపూర్లో ఉన్నారంట. బహుశా రేపు వాళ్ళు కూడా మిమ్మల్ని పత్రికాముఖంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, మీతో ఇంటరాక్ట్ అయ్యి మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తారు. దయచేసి ఇది ఊరి పండగ కిందే ఆలోచన చేయండి. ఆయన్ని ఏ ఒక్క కులానికో పరిమితం చేయాలనే ఆలోచన మాకు లేదు. మీరు కూడా ఆ రకంగా కాకుండా మనందరికీ గర్వకారమైనటువంటి ఒక మహనీయుడిగా ఆయన్ని మనము ఇప్పటి వరకు మనసులో పెట్టుకున్నాం. మనసులో పెట్టుకోకుండా ఆ మహనీయుడిని ప్రపంచానికి మరింత పెద్ద ఎత్తున చాటి చెప్పేటువంటి చిరు ప్రయత్నంలో మీ అందరి భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ 19వ తారీఖు నిర్వహించేటువంటి కార్యక్రమంలోకి మీరు మీ కుటుంబ సమేతంగా వచ్చి సంక్రాంతి పండుగని 3 రోజులు కాకుండా 4 రోజులుగా ఉత్సవాలుగా మీరు ఆచరించమని చెప్పేసి కోరుతాను.